Hi hello friends, Chinthachiguri pachadi ingredients and తయారు చేసే విధానం ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఇంగ్రీడియంట్స్ వచ్చేసి జీలకర్ర, కరివేపాకు, వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, మిరియాలు, నువ్వులు, శనగపప్పు, కడిగి పెట్టిన చింత చిగురు, మినప్పప్పు, పల్లీలు. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి పల్లీలు వేయించాలి. వే నేనైతే ఆయిల్ తీ ఏ దానికి ఆయిల్ వేయలేదు, ఓన్లీ పోపు కోసమని ఆయిల్ వాడాను. పల్లీలు వేగిన తర్వాత పచ్చి శనగపప్పు వేసి కొద్దిసేపు వేగనివ్వాలి. కొంచెం వేగిన తర్వాత మినపప్పు వేసి అది కూడా కొద్దిగా సేపు వేగనీయాలి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత కొన్ని మిరియాలు వేసి ఫ్రై చేయాలి. నేను మటుకు ఆయిల్ యూస్ చేయలేదు, కంప్లీట్గా ఆయిల్ యూస్ చేయలేదు, ఓన్లీ పోపుకి వాడాను. కాకపోతే ఆయిల్ అంటే పచ్చడి, పచ్చడి అంటే ఆయిల్ అని అనుకుంటాం కదా, అందుకోసమని ఆయిల్ ఎంత తగ్గిస్తే అంత మంచిదని నేను ఎక్కువగా ఆయిల్ వేయలేదు. ఆ తర్వాత వేగిన తర్వాత అవన్నీ పక్కకి తీసుకున్నాను. కొన్ని నువ్వులు వేసి తర్వాత కొంచెం సేపు లైట్ ఫ్లేమ్లో వేయించాను. వేయించిన తర్వాత అది పక్కకి పెట్టుకోవాలి, కొంచెం చల్లారంత వరకు.
సపరేట్గా ఒక ప్లేట్లోకి తీసుకొని తర్వాత మనము ముందుగా తీసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అంటే టేస్ట్గా తగ్ టేస్ట్కి తగ్గట్టు కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు కదా, పచ్చిమిర్చి తీసుకొని వాటిని కట్ చేసి వేసుకోవాలి. ఎందుకంటే అవి చి చిల్లుతాయి కదా, వే వేగేటప్పుడు గింజ చిల్లి మన పైన పడుతుంది కాబట్టి చిదిమేసి వేసుకుంటాము. ఆ తర్వాత కొంచెం కరివేపాకు తీసుకొని, నచ్చితే కరివేపాకు వేసుకోవచ్చు, లేకపోతే కరివేపాకు వేయకున్నా పర్వాలేదు. ఆ రెండు వేగేదాకా లో ఫ్లేమ్లో వేయించితే కొంచెం మాడకుండా కరివేపాకు పచ్చిదనం పోయేటట్టు చూసుకొని, అంతలోపు పచ్చిమిర్చి కూడా కలర్ కొంచెం చేంజ్ అవుతూ ఉంటుంది. ఎలా అంటే మాడిపోయినట్టు, అంటే నల్ల నల్లగా అయినట్టు అలా ఉంటుంది. అంతలోపు చిన్న ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత అది కూడా వేరే గిన్నె బౌల్లోకి మార్చుకొని, మీరు ఇంతకుముందు కడిగి పెట్టిన చింత చిగురు ఏదైతే ఉంటుందో అది వేసుకోవాలి. ఇది కూడా మీకు ఆయిల్ వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే వితౌట్ ఆయిల్ కూడా. కాకపోతే లో ఫ్లేమ్లో కొద్దిసేపు వేగనివ్వాలి. అది వేగుతూ ఉంటే ఆ గిన్నెకు అంటుకుంటూ ఉంటుంది. సో అందుకోసమని కలుపుతూనే ఉండాలి. లేదు అదంతా ఎందుకు అని అంటే కొంచెం ఆయిల్ వేసుకుంటే, కొద్దిగా ఆయిల్ వేసుకుంటే అది గిన్నెకేం అంటుకోకుండా అది మంచిగా వేగుతూ ఉంటుంది.
చింత చిగురు మొత్తం వేగిన తర్వాత మనకి ఈ ఈ ఫ్లా స్ట్రక్చర్ వస్తుంది. వచ్చిన తర్వాత ఇంతకు ముందు మనము వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, మిగతా పల్లీలు, శనగలు అన్నీ ఒక దగ్గర మిక్సీ జార్లో వేసుకొని అన్నీ ఒకసారి వెల్లుల్లి రెమ్మలు కొన్ని వే వేసుకొని కొంచెం సాల్ట్, టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకొని, జీలకర్ర, కొంచెం జీలకర్ర, వీలైతే మీరు ధనియాలు వేసుకోవచ్చు. ధనియాలు నేను వేయలేదు. వేసిన తర్వాత అన్నీ మిక్సీ పట్టి వాటర్ కొంచెం యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే అది పౌడర్ లాగా అవుతుంది. సో మరి మీకు పౌడర్ కావాలంటే పౌడర్ లాగా కూడా వాడుకోవచ్చు. అండ్ మీ వాటర్ మిక్స్ చేస్తే వాటర్ పచ్చడి అవుతుంది. మీకు ఎంత క్వాంటిటీలో వాటర్ కావాలంటే ఆ టెక్స్చర్ మీకు ఎలా రావాలి అని అనుకుంటే అలా వేసుకొని, ఆ తర్వాత బాండీ పెట్టి దాంట్లో కొంచెం ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు అంటే పోపు దినుసులు వేసుకొని, ఆ వేసుకున్న దాంట్లో కొంచెం వెండు వెండిమిర్చి, కరివేపాకు, ఇంగువ వేసుకుంటే మీకు టేస్ట్ బాగా వస్తుంది. కలర్ కావాలంటే మీరు పసుపు కూడా వేసుకోవచ్చు. నేనైతే పసుపు వేయలేదు. నాకు గ్రీన్ కలర్ కలర్ కావాలని చెప్పేసి అని నేను పసుపు యూజ్ చేయలేదు. మీరు పసుపు వేసుకుంటే కనుక అది కలర్ చేంజ్ అవుతుంది ఆటోమేటిక్గా, మీ అందరికీ తెలిసిందే కదా. పోపు మాడకుండా జాగ్రత్తగా చూసుకోండి. మీకు కొంచెం క్రిస్పీగా కావాలంటే మినపప్పు కూడా వేసుకోవచ్చు. తర్వాత ఆ పోపులోకి మనం మిక్సీకి వేసుకున్న పచ్చడిని పోపులో కలిపేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకొని గార్నిష్ చేయాలనుకుంటే గార్నిష్ చేసుకోవచ్చు. అండ్ ఉల్లిపాయలు మీకు నచ్చిన సైజులో కట్ చేసి వేసుకోండి. తర్వాత బాగా మిక్స్ చేయండి. రుచికరమైన చింత చిగురు పచ్చడి రెడీ అండి. ఈ రెసిపీ కానీ మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.